శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధ్యానం వందే శంభౌమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడు మకర రాశి. ఈ మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గత 3 సంవత్సరాల నుంచి ఏలినాటి శని ప్రభావంతో మకర రాశి వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు అనుభవించి ఉంటారు, ఎన్నో రకాల కష్ట నష్టాలు అనుభవించి ఉంటారు, మరి ఎన్నో రకాల ఫైనాన్షియల్గా చాలా నష్టపోయి ఉంటారు. అంటే ఎంత చెట్టుకు అంత గాలన్నట్లుగా వాళ్ళ శక్తిని బట్టి పెద్ద మొత్తంలో అప్పుల పాలైపోయి కాస్త ఇప్పుడిప్పుడే గాలి పీల్చుకునే స్థితిలోకి వచ్చి ఉంటారు ఈ మకర రాశి వారు. మరి ఈ మకర రాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరం నుంచి చాలా అనుకూలంగా ఉండబోతుంది. గడిచిపోయిన 3 సంవత్సరాలు ఏదైతే అనుభవించారో మరి ఆ అప్పుల బాధల్లోంచి బయటపడతారు ఖచ్చితంగా. ఇక్కడి నుంచి నా లెక్క ప్రకారం మకర రాశి వాళ్ళకి 2.5 సంవత్సరాలు అంటే 2027 డిసెంబర్ వరకు తిరుగులేదు. అప్పటి వరకు వీళ్ళకి అనుకూలమైన కాలంగా కనపడుతుంది. ఈ అనుకూలమైన సమయంలో మరి వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా దాచిపెట్టడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఎందుకంటే ప్రతి మానవుడికి కూడా ప్రతి 30 సంవత్సరాల్లో 12.5 ఇయర్స్ అంటే 12.5 సంవత్సరాల పాటు శని పరిపాలిస్తూ ఉంటాడు. మరి ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడే కాస్త గాలి పీల్చుకుంటే రోజులు ప్రారంభమైనాయి. మరి 2027 డిసెంబర్ వరకే అనుకూలంగా ఉంది. తర్వాత మళ్ళా అర్ధాష్టమ శని రాబోతుంది. కాబట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని శాస్త్రం. కాబట్టి ఈ అనుకూల సమయంలో చాలా జాగ్రత్తగా ఉండటం, మరి ప్రతి ఏ వ్యాపారం చేసినా, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎటువంటి పనులు చేసినా సరే జాగ్రత్తగా రూపాయి రూపాయి దాచుకోవడం వలన చేసిన అప్పుల్లోంచి బయటపడడం. ఈ 2 మాసాల్లో ఈ మాసంలో ఎవరైతే స్వగృహం కోసం ఇబ్బందులు పడుతున్నారో, ఎప్పటి నుంచి ఇల్లు కొనుక్కోవాలని గత 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటారో ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతమైన కాలంగా ఏప్రిల్ మాసం చెప్పవచ్చు. ఎందుకంటే కుటుంబ స్థానంలో రవిగ్రహం ఉచ్చస్థితిలో ఉంది. అంటే ఖచ్చితంగా సొంత ఇంటి ప్రయత్నం, సొంత ఇంటి కల నెరవేరుతుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే రవి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల అనుకున్నంత వేగంగా పనులు అయిపోతాయి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తూ ఉంటాయి మకర రాశి వాళ్ళకి. కొంత ఏదైతే దంపతుల విషయంలో, భార్యాభర్తల విషయంలో కుటుంబ పరంగా ఏదైతే చికాకులు అనుభవించారో అవన్నీ కూడా తొలగిపోయే రోజులు ముందుకు వచ్చినాయి ఈ యొక్క మకర రాశి వారికి. అంటే కొత్త వ్యాపారాలు చేసేవాళ్ళు ఇక్కడి నుంచి ప్రారంభించవచ్చు. కానీ ఏది చేసినా 2027 డిసెంబర్ వరకే చేయాలి. 2027 డిసెంబర్ తర్వాత అన్నీ ప్యాకప్ చేయాలి. చేయకపోతే ఇప్పుడు సంపాదించిన డబ్బు కూడా మళ్ళీ అప్పుడు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చేసే ప్రతి అడుగు, ప్రతి పునాది కూడా ఇక్కడి నుంచి 2027 వరకు మాత్రమే ప్లాన్ చేసుకోవాలి. తర్వాత మాత్రం మళ్ళీ కొంతకాలం, మళ్ళీ అర్ధాష్టమ శని సమయంలో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఈ సూచన ఎవరైతే పాటిస్తారో వాళ్ళందరికీ కూడా ధన నష్టం లేకుండా వాళ్ళు బయటపడడానికి ఇట్లా ప్లానింగ్ చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సంప్రాప్తం అవుతాయి ఈ మకర రాశి వాళ్ళకి. అట్లాగే సంతానపరంగా అనుకూలంగా ఉంది. మరి ఎప్పటి నుంచో సంతానం లేక సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కొంత అనుకూలంగా కనపడుతుంది. కానీ ఈ మకర రాశి వాళ్ళ లక్షణం ఎట్లా ఉంటుంది అంటే, ఉన్నదేది బయటికి చెప్పరు. లోపల ఉన్నది ఒకటి ఉంటుంది, బయటికి చెప్పేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే మన లోపల ఉన్నది ఎదుటివాడికి చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో అంత కొంత తటపటాయించేటువంటి లక్షణం ఉంటుంది. దానివల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ లక్షణాన్ని కొంత మార్చుకోవడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన మకర రాశి వాళ్ళకి. అంటే ఓపెన్గా మాట్లాడటం, నోరు తెరిచి గట్టిగా ఎదుటివాడికి మీరు మనసులో ఉన్న చెప్పడం వల్ల ఈ 2.5 సంవత్సరాలు అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ధనానికి లోటు ఉండదు. మరి తృతీయ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. తృతీయ స్థానంలో షష్టగ్రహ కూటమి వల్ల పరాక్రమంగా మీరు ఏదైతే కొంత గడిచిపోయిన కాలం మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మీరు అనుకుంటూ ఉంటారు, మనల్ని బలానా వాడు ఇబ్బంది పెట్టాడు, మనవాడెవడు బయట వాడు తెలియక మనం అందరికీ సహాయం చేసాం, మనల్ని అందరూ ఇబ్బందులు పెట్టారని బాధపడుతూ ఉంటారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని పరాక్రమంగా రివెంజ్ ఏదైతే తీర్చుకోవాలనుకుంటూ ఉంటారో ఇక్కడి నుంచి అనుకూలంగా ఉంది. కాబట్టి పరాక్రమంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి వ్యక్తికి కూడా మీరు సమాధానం చెప్పే రోజులు ప్రారంభమైనాయని చెప్పవచ్చు మకర రాశి వాళ్ళకి. ఎంతుంది? అట్లాగే మకర రాశి వాళ్ళు కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. షష్టాధిపతి అయినటువంటి బుధగ్రహం నీచ స్థితిలో ఉండడం వల్ల కొంత వీక్నెస్ రావడం కానీ, మరి నరాలకు సంబంధించిన వ్యాధులు రావడం కానీ కనపడుతూ ఉంది. ఎందుకంటే తృతీయ భావం ఆయుస్థానం, ప్రతివాడికి మూడవ స్థానం ఆయుస్థానం, పరాక్రమ స్థానం అంటూ ఉంటారు. మరి ఆయుస్థానాలు నాలుగు ఉంటాయి. మూడవ స్థానం, ఆరవ స్థానం, ఎనిమిదవ స్థానం, 12వ స్థానం, ఇవన్నీ కూడా ఆయుస్థానాలు అంటారు. మరి ఈ ఆయుస్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొంత ఈ మాసంలో అనారోగ్యమైన సూచనలు కనపడుతూ ఉన్నాయంటే ఆరోగ్యపరంగా మాత్రం కొంత జాగ్రత్త అవసరం మకర రాశి వాళ్ళకి. మరి ఈ మకర రాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలంటే ఆరోగ్యం భాస్కరాదిత్యత అని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఆరోగ్యం ఉండాలంటే భాస్కరుడు అనుగ్రహం కావాలి. భాస్కరుడు అంటే సూర్యనారాయణ స్వామి. అంటే ప్రతినిత్యం కూడా తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయడం, సూర్య నమస్కారం చేయడం వలన కానీ, అట్లాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వలన ఈ అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఇంకా అనుకూలంగా మారుతుంది. ఇట్లా చేయడం వలన స్వగృహ ప్రాప్తి కలుగుతుంది మకర రాశి వాళ్ళకి. మరి ఈ మకర రాశి వాళ్ళకి అనుకూలమైన వర్ణం బంగారు వర్ణం. బంగారు వర్ణ వస్త్రాలు ధరించినట్లయితే ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క మకర రాశి వారికి. ఇంతవరకు ఈ ఏప్రిల్ మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో మాస ఫలితాలు చెప్పుకున్నాం. మరి ఇటువంటి దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే మీ జన్మజాతకం ప్రధానంగా చూసుకోవాలి. జన్మజాతకంలో గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క దుష్ఫలితాలు తక్కువ ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ బేరుజు ఎట్లా వేస్తామయ్యా అంటే జన్మజాతకం ప్రధానం కాబట్టి జన్మజాతకాన్ని అనుసరించి కొంత ముందుకు వెళ్ళాలి. మరి చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ దైవారాధనలు చేసుకుంటూ ఈ ఏప్రిల్ మాసంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈశ్వరాన్ని ప్రార్థిస్తూ సెలవు.